హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అయిన ఉల్లికారం పాలకూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. రొటీన్గా పాలకూరతో కర్రీస్ కాకుండా ఈ విధంగా ఉల్లికారం పాలకూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రెష్ పాలకూరని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పాలకూరను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం కోసం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. దీనిలో ఒక వెల్లుల్లిని పాయలుగా తీసేసుకొని పొట్టు తీసుకొని వేసుకోవాలి. దీంట్లో మనకు 2 టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. మనకు ఎంత కారం కావాలనుకుంటే అంత వేసుకోవాలి. salt కూడా యాడ్ చేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని ఈ మిక్చర్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కర్రీ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో మనకు ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది కర్రీ అనేది.
ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక.
ఇప్పుడు పోపు దినుసులు 2-3 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఇవి చిటపటలాడాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం చక్కగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లికారాన్ని అయితే మనం వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి మొత్తం అంతా. ఇలా ఫ్రై చేసుకుంటూ మనం ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఉల్లికారాన్ని అయితే మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి మొత్తం. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ పసుపుని అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మాడకుండా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఉల్లికారం ఫ్రై అయినప్పుడు ఇలా కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు ఈ మనం చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పాలకూరని అయితే దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై కావాలి. దీంట్లో మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని స్మూత్గా కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా స్మూత్గా కుక్ అవ్వాలండి కర్రీ అనేది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది మనకు సపరేట్ అవుతుంది. ఇలా పైకి వస్తుంది. ఇలా అయితే చక్కగా కుక్ అయినట్టు కర్రీ అనేది. ఇప్పుడైతే మనం ఒక 1 టీ స్పూన్ అయితే ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత 1 టీ స్పూన్ jeera powder అయితే యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, మనకు ఎంతో టేస్టీ అయిన పాలకూర అయితే రెడీ అయిపోయిందండి.
దీంట్లో అప్పుడే వేయించుకొని జీలకర్ర పౌడర్ చేసుకొని వేసుకోవడం వల్ల చక్కటి టేస్ట్ వస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడైతే ఉల్లికారం పాలకూర అయితే రెడీ అయింది అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి.
ఇది వేడివేడి అన్నంలోకైనా.
చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.